14 ఎంపీ సీట్లు గెలిస్తేనే 6 గ్యారంటీలు. ఇక గుంపు మేస్త్రి గారు మిమ్మల్ని ఏమనాలి చెప్పు గుంపు మేస్త్రి గారు. మరి ఇవి ఎందుకు చెప్పలేదు గుంపు మేస్త్రి గారు? గిందులో ఇలా చెప్పాలి కదా, మమ్మల్ని అన్ని గెలిపిస్తేనే ఇస్తాం మేము అని చెప్పాలి కదా. మాకు అధికారం ఈ ఊర్రి ఇచ్చేస్తామని చెప్పిండ్రు. అధికారం ఇచ్చినాక మళ్ళా ఎంపీ సీట్లు అంటారు ఏంది? ఒకవేళ ఎంపీ సీట్ ఇచ్చినాక ఏమంటారు? మళ్ళా ఖజానాలో డబ్బులు లేవు. ఇదేనా ఇక మీరు చెప్పేది? పాడిందే పాడరా పాసుపాల గీసుగా అన్నట్టే ఉంటుందా మీ ముచ్చట? ఇక ఇది చదువుకునే కంటే ఏమున్నది ఇది? ఇక డైరెక్ట్ ఇక్కడ చెప్తాను, 14 ఎంపీ సీట్లు, 14 ఎంపీ సీట్లలో 14 14 ఒడగొట్టుర్రు మీరు. 17 ఉన్నాయి మొత్తం. వీళ్ళు 14 గంటలుగా 14లో ఒడగొట్టుర్రి. ఒడగొడితేనే ఒక గిసోని సెట్ అవుతాయి. 5,000 కోట్లు ఎత్తుకపోయింది ఇప్పుడు అక్కడికి సొంత నియోజకవర్గానికి 5,000 కోట్లు ఎత్తుకపోయింది. అటువంటి తగ్గాలంటే ఈ 14కు వీళ్ళు ఆశపడతానుగా 14 ఒడగొట్టుర్రి, కథమైతే.